దేశ ఉపరాష్ట్రపతిగా ముప్పవరపు వెంకయ్య నాయుడు ఎంపికైన నాటి నుంచి రకరకాల చర్చలు జరుగుతున్నాయి. వెంకయ్యను ఎంపిక చేయడంపై పలు రాజకీయ కోణాలున్నాయంటూ విమర్శలు వినిపించాయి. ఈ క్రమంలో వెంకయ్య నాయుడు పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చాలా మంది సీనియర్లు ఉన్న మీ పేరు సూచిస్తున్నారని, అందుకు అంగీకరించాలని అమిత్ షా నాతో చెప్పారు. పార్టీ కార్యకర్తను కావడంతో మంత్రి పదవి తనకు సమంజయమని, తాను రాజ్యాంగ పదవులకు తగనేమోనని ముందు వ్యతిరేకించాను. అయితే అమిత్ షా తనకు నచ్చజెప్పారని, మీకు మంత్రి పదవి కంటే రాజ్యసభ నడపడమే సరైందని, దీనిపై మోదీ మాట్లాడుతున్నారన్నారు. తర్వాత మోదీతో చర్చించాను. బీజేపీకి మెజారిటీ లేని రాజ్యసభలో సభ వ్యవహారాలను సజావుగా సాగించడానికి మీ పేరును చాలా మంది తెలంగాణ, ఆంధ్ర సీనియర్ నేతలు సూచించారని మోదీ చెప్పారు. దాంతో ఇష్టం లేకున్నా ఒప్పుకోవాల్సి వచ్చిందన్నారు. తాను మోదీ కేబినెట్ లో చేరినప్పటి నుంచి ఒక కోరిక ఉండేది, మోదీ 2019 లోక్సభ ఎన్నికల్లో మళ్లీ గెలవాలని, 2019లోనూ మంత్రి పదవి రాకపోతే అప్పుడు రాజకీయాల నుంచి తప్పుకుని అన్నా హజారే లేదా జనసంఘ్ నేత నానాజీ దేశ్ముఖ్ బాటలో సామాజిక సేవ చేయాలనుకున్నాను అన్నారు. అలాగే 40 ఏళ్లు సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్న నేను ఉత్సవ విగ్రహమైన ఉపరాష్ట్రపతి అనే రాజ్యాంగ పదవి వైపు వెళ్లడానికి ఎవరికైనా ఇష్టం ఉంటుందా అని ప్రశ్నించారు. విధి వంచింది, అనుకున్నదొకటి జరిగినది ఒకటి, ఇప్పుడేం చేయలేం. తనకు గౌరవంగా ఇచ్చిన ఉపరాష్ట్రపతి పదవికి న్యాయం చేయడానికి ప్రయత్నిస్తానని వెంకయ్య చెప్పారు.